శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా ఒక వ్యక్తి తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే అతడు తన జీవితంలో ఎలాంటి కష్టాలను ఎదుర్కోడు. అతనికి మోక్షం కూడా లభిస్తుంది. తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే కలిగే 8 ప్రయోజనాలు ఏమిటో నేను మీకు వివరిస్తాను అని శ్రీకృష్ణుడు చెప్పాడు. శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు, తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం వల్ల మానవులకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. వాటిలో ఒకటి మరణాన్ని నివారించవచ్చు మరియు ప్రతికూల శక్తుల నుండి రక్షణ పొందవచ్చు. తులసిని శక్తివంతమైన రక్షకునిగా పూజిస్తారు. దుష్ట శక్తులను మరియు చేతబడులను తొలగిస్తుంది మరియు ఇంకా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ కథ వింటే మీకు అర్థమవుతుంది. ఒకసారి దేవి సత్యభామ భగవంతుడు శ్రీకృష్ణుని దగ్గరకు వచ్చి, స్వామి, మీరు తులసి మొక్కకు నీరు పోయడం యొక్క ప్రాముఖ్యతను చెప్పారు, కాని తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ప్రతిరోజూ సాయంత్రం తులసి మొక్క దగ్గర దీపం ఎందుకు వెలిగిస్తారు అని అడిగింది. భగవంతుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, దేవి, నీవు యావత్ ప్రపంచం యొక్క శ్రేయస్సు కోసం చాలా మంచి ప్రశ్న అడిగావు. నీ ప్రశ్నకు సమాధానం ఇచ్చే ముందు నేను మీకు ఒక ప్రాచీన ఇతిహాసం చెబుతాను. దాని నుండి మీకు అన్ని ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి. సాయంత్రం తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయో ఈ కథలో చెబుతాను. కాబట్టి మీరు ఈ కథను శ్రద్ధగా వినండి. ఈ కథను శ్రద్ధగా వినడం వల్లనే మానవునికి 100 సంవత్సరాల పాటు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించిన పుణ్యం లభిస్తుందని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఇప్పుడు ఈ కథను వినండి. దేవి సత్యభామ ఇలా అంది, ప్రభు, నేను ఈ కథ వినడానికి చాలా ఆసక్తిగా ఉన్నాను. దయచేసి నాకు ఈ కథను చెప్పండి. నేను శ్రద్ధగా వింటాను. అప్పుడు భగవంతుడు శ్రీకృష్ణుడు దేవి సత్యభామకు ఆ కథను చెప్పడం ప్రారంభించాడు. దేవి, ప్రాచీన కాలంలో దక్షిణ దిక్కున తుంగభద్ర అనే చాలా పెద్ద నది ఉండేది. ఆ నది ఒడ్డున హరిహరపుర అనే అత్యంత సుందరమైన నగరం ఉండేది. ఆ నగరంలో హరిదీక్షిత అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. అతడు అత్యంత గుణవంతుడు, చరిత్రవంతుడు, ధర్మకార్యాలు చేసేవాడు మరియు వేదాల మార్గంలో నడిచేవాడు. అతడు అన్ని శాస్త్రాలను అధ్యయనం చేశాడు. ఆ బ్రాహ్మణుడికి ఒక భార్య ఉండేది. ఆమెను ప్రజలు దురాచారి అని పిలిచేవారు. ఎందుకంటే ఆమె పనులు ఆమె పేరుకు తగ్గట్టే ఉండేవి. ఆమె ఎల్లప్పుడూ తన భర్తను అవమానిస్తూ ఉండేది. తన భర్త గురించి చెడు మాటలు మాట్లాడుతూ ఉండేది. తన భర్తకు చాలా దుఃఖాన్ని కలిగించేది. ఆమె ఎప్పుడూ తన భర్తకు అన్నం తినిపించేది కాదు. ఆమె ఎప్పుడూ తన భర్తతో సంతోషంగా ఉండేది కాదు. తన భర్త స్నేహితులు మరియు కుటుంబ సభ్యులు ఇంటికి వస్తే ఆ స్త్రీ వారిని అవమానించి పంపించేసేది. ఆమె స్వయంగా ఇతర మహిళలతో తిరిగేది. ఆమె మనస్సు తన భర్త నుండి దూరమై ఇతర పురుషుల వైపు ఉండేది. ఆమె తన భర్తతో ప్రేమగా మాట్లాడేది కాదు, కాని ఇతర అందమైన పురుషులతో కూర్చుని మాట్లాడేది. ఇతర పురుషులను ఆకర్షించడానికి అలంకరించుకుని గ్రామంలో తిరిగేది. కొన్నిసార్లు ఆమె అడవిలో ఏదో ఒక చెట్టు కింద నిలబడి అందమైన పురుషుల కోసం వెతుకుతూ కొంతమంది చెడ్డవారిని ఆకర్షించి అతనితో చెడు పనులు చేసేది. ఒకరోజు హరి దీక్షిత్ తన భార్యకు, ఏ దేవి, నీ ప్రవర్తన సరిగ్గా లేదు. ఇలాంటి పాపాలు చేయడం వల్ల నీకు కష్టాలు తప్పవు. కాబట్టి ఈ చెడు పనులు చేయడం మానేయండి. నీ ప్రవర్తన నాకు చాలా బాధగా ఉంది అన్నాడు. దానికి ఆ దుష్ట స్త్రీ, నీలాంటి పేదవాడిని నా భర్తగా ఏ పాపం చేశానో నాకు తెలియదు. నా గత జన్మలో నేను చాలా పాపాలు చేసి ఉంటాను. అందుకే నాకు నీలాంటి పేద భర్త దొరికాడు. నువ్వు నా కోరికలను తీర్చలేవు అని జవాబిచ్చింది. నిబంధనల వల్ల నేను మీ గుడిసెలోనే ఉండాల్సి వస్తోంది. మీరు అడిగిన ఆహారం తినాల్సి వస్తోంది. నేను ఇంత భరించలేను. ఒకరోజు నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాను అని ఆమె చెప్పింది. ఆమె, నేను మీతో ఉంటే ఈ జన్మలో కూడా పాపం చేస్తూనే ఉండేవాడిని కాబట్టి ఇప్పుడు నేను ధనవంతుడిని వివాహం చేసుకుంటాను అని అంది. హరి దీక్షిత్ తన భార్య వైపు చూసి, నా ప్రియా, ఇంత చెడ్డ మాటలు మాట్లాడకు. నీ భర్త దగ్గరకు కాకుండా వేరే ఎవరి దగ్గరకు వెళ్లాలనే ఆలోచనను నీ మనస్సులోంచి తొలగించు. భర్త దగ్గరకు కాకుండా వేరే ఎవరి దగ్గరకు వెళ్లే స్త్రీ నరకానికి వెళుతుంది అన్నాడు. ఆ దుష్ట స్త్రీ, నువ్వు నరకానికి పోవాలి, నువ్వు ఏ పని చేయవు, అడుక్కు తినతావు మరియు నాకు కూడా చెడ్డ ఆహారం పెడతావు. తన భార్యను దున్హకపెట్టే భర్త కూడా నరకానికి వెళ్తాడు. నీ ఇల్లు నరకం కంటే చెడ్డది. నీతో ఉండటం కంటే నరకానికి వెళ్లడం మంచిది అని చెప్పింది. ఆ విధంగా ఆ హరి దీక్షితుని భార్య తన భర్తను అనేక చెడ్డ మాటలతో అవమానించింది. శ్రీకృష్ణుడు చెప్పాడు, ఓ దేవి, తన భర్తను అవమానించే స్త్రీ ఇంటికి దురదృష్టం వస్తుంది. భర్తను వదిలి వేరొకరి వద్దకు వెళ్లే స్త్రీ నరక శిక్షను అనుభవించవలసి వస్తుంది. ఇప్పుడు ఆ దుష్ట స్త్రీకి ఏమి జరిగిందో విను. ఒకరోజు ఆ దుష్ట స్త్రీ అరణ్యానికి వెళ్లి ఒక చెట్టు క్రింద నిలబడింది. ఆమె మనస్సు కామంతో నిండి ఉంది. ఆమె ఒక అందమైన పురుషుని కోసం వెతుకుతోంది. కాని చాలా సమయం గడిచినా అక్కడ ఏ పురుషుడూ రాలేదు. కాబట్టి ఆమెకు చాలా దున్హకం కలిగింది మరియు ఆమె చుట్టూ చూడటం ప్రారంభించింది. ఆ రోజు ఆమె ప్రయత్నాలన్నీ వృధా అయ్యాయి. ఆమె అక్కడ నిలబడి విలపించడం ప్రారంభించింది. హాహా, ఈరోజు ఈ దారిలో ఏ అందమైన పురుషుడూ రాలేదు. ఇప్పుడు నా కామాన్ని ఎలా తీర్చుకుంటాను అని అరిచింది. ఈ రాత్రి ఎలా గడుస్తుంది? నా ఈ అందమైన శరీరాన్ని ఎవరు ఆనందిస్తారు? నా యవ్వనం మరియు సౌందర్యం వృధా అవుతున్నాయి. నా ఈ అందమైన శరీరాన్ని పొందాలని ఎవరు కోరుకోవడం లేదా? ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? ఎవరు నన్ను స్వీకరిస్తారు? ఎవరు నాతో సుఖాన్ని అనుభవిస్తారు? నా భర్త మూర్ఖుడు. కాని ఈ ప్రపంచం మూర్ఖులైన పురుషులతో నిండి ఉన్నట్లుంది. నాలాంటి అందమైన స్త్రీని పొందాలని ఎవరూ కోరుకోవడం లేదు. నేను అంత అందంగా ఉన్నాను, దేవతలు నన్ను పొందాలని కోరుకుంటారు. కాని ఈ ప్రపంచం పాపులతో నిండి ఉంది మరియు నాలాంటి అందమైన స్త్రీని నిర్లక్ష్యం చేస్తోంది.
ఓ భగవంతుడా! ఒక అందమైన బలవంతుడైన మరియు వీరుడైన పురుషుడిని నాకు పంపించు, అతను నన్ను తినవచ్చు, నేను సంతోషంగా అతనిని ఆలింగనం చేసుకుంటాను అని ఆ స్త్రీ బిగ్గరగా అరిచింది. ఆ అరణ్యంలో ఒక భయంకరమైన పులి నివసించేది. ఆ పాపాత్మురాలి కేక విని అది లేచి ఆ స్త్రీని తినడానికి ఆమె దగ్గరకు వచ్చింది. ఆ పులి పేరు ధ్వంసక. ధ్వంసక రూపం చాలా భయంకరంగా ఉండేది. దాని శరీరం నలుపు మరియు నారింజ రంగు చారలతో కూడి ఉండేది. అది అడవి నీడలో కరిగిపోతున్నట్లు ఉండేది. దాని కళ్ళు ఎరుపు రంగు నిప్పు కణికల వలె మెరిసేవి. దాని నోటి నుండి పొడవైన పదునైన పళ్ళు బయటకు పొడుచుకుని ఉండేవి. అది ఏ జీవినైనా చీల్చడానికి సరిపోయేంత శక్తివంతమైనవి. దాని లోతైన గర్జన అడవి అంతటా ప్రతిధ్వనించేది. దానితో చుట్టుపక్కల జీవులు వణికిపోయేవి. ధ్వంసక పొడవైన బలమైన తోక దాని శక్తికి సంకేతం. అది తన కండరాల బలమైన కాళ్లతో అడవిలో వేగంగా పరిగెత్తగలదు. ధ్వంసక యొక్క మొత్తం శరీరం శక్తివంతమైన కండరాలతో నిండి ఉండేది. దీనివల్ల అది ఒక్కసారిగా తన వేటను నేలకు పడగొట్టగలదు. దాని ముక్కు నుండి నిరంతరం వేడిశ్వాస వస్తూ ఉండేది. అది ప్రతిక్షణం తన తదుపరి వేటను వెతుకుతున్నట్లుగా ఉండేది. ధ్వంసక యొక్క ఏకైక లక్ష్యం పాపాత్ములను మరియు దుర్మార్గులను తినడం. ఆమె భవిష్యత్తు ఆమెను ఆ భయంకరమైన పులికి అప్పగించింది. తన ముందు నిలబడిన పులిని చూసి ఆ స్త్రీ చేతుల్లో చెమట పట్టింది. భయంతో వణికిపోతోంది. ఆ స్త్రీ ఏదైనా చేసేలోపే ఆ పులి తన గోళ్లతో ఆమెను గాయపరిచింది మరియు ఆ స్త్రీ నేలకు పడిపోయింది. నేలకు పడిన వెంటనే ఆ స్త్రీ అరుస్తూ, ఓ పులి, నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు? నన్ను ఎందుకు చంపుతున్నావు? నేను ఇక్కడ నా ప్రియుడిని వెతుకుతున్నాను. నన్ను తినడం ద్వారా నీకు ఏమి లభిస్తుంది అని అడిగింది. ఆ స్త్రీ మాటలు విని ఆ భయంకరమైన పులి ఒక్క క్షణమాగ నవ్వుతూ, ఓ దుష్టురాలా, ఈరోజు దేవుడు నిన్ను నాకు ఆహారంగా చేశాడు. నీలాంటి పాపాత్మురాలైన స్త్రీని తినడం నా పని. అలా చేయడం వల్ల నాకు ఈ శరీరం నుండి మోక్షం లభిస్తుంది అని చెప్పింది. అప్పుడు ఆ స్త్రీ, ఓ పులి, నిజం చెప్పు, నువ్వు ఎవరు? నీకు పులిగా ఎందుకు మారాల్సి వచ్చింది అని అడిగింది. మరియు నువ్వు నాలాంటి స్త్రీలను ఎందుకు తింటావు? ముందు నాకు అంతా చెప్పు, ఆ తర్వాత నన్ను తిను అంది. అప్పుడు ధ్వంసక అనే ఆ పులి ఇలా చెప్పింది, ఓ పాపాత్మురాల, నీకు నా పూర్వజన్మ కథను చెబుతాను. నేను ఎందుకు ఇలా పులిగా మారాల్సి వచ్చింది అని. పూర్వకాలంలో దక్షిణ దేశంలో అమలపాహ అనే పవిత్ర నది ప్రవహించేది. అదే నది తీరంలో మునిపర్ణ అనే నగరం ఉండేది. ఈ నగరం తన అందమైన దేవాలయాలు, ప్రశాంత వాతావరణం మరియు ధార్మిక ఆచారాలకు ప్రసిద్ధి చెందింది. అక్కడ ఒక బ్రాహ్మణుల కుటుంబం నివసించేది. నేను ఆ కుటుంబంలో జన్మించాను. నా పేరు వేదానంద.
నా తండ్రి ఒక ఆదర్శ బ్రాహ్మణుడు. ఆయన యజ్ఞాలు, హోమాలు మరియు ధార్మిక ఆచారాలను పాటించేవారు. ఆ పులి కొనసాగిస్తూ చెప్పింది, ఓ స్త్రీ, నేను నా యవ్వనంలో వేదాలను అధ్యయనం చేశాను మరియు యజ్ఞాలు మొదలైన ధార్మిక కార్యాలలో నిష్ణాతుడిని అయ్యాను. కాని నేను పెద్దయ్యాక నా మనస్సులో డబ్బుపై లోభం పెరిగింది. అనేక యజ్ఞాలను నిర్వహించాను, కాని ఆ యజ్ఞాలు ధార్మిక ఉద్దేశ్యం కోసం కాదు, కేవలం డబ్బు సంపాదించడం కోసం మాత్రమే. ధర్మానికి దూరంగా ఉండే పాపుల కోసం కూడా నేను యజ్ఞాలు చేసేవాడిని మరియు వారి ఇంటి ఆహారాన్ని స్వీకరించేవాడిని. డబ్బు వ్యామోహంలో వారి అనైతిక పనులకు నేను మద్దతు ఇచ్చాను. ధర్మ మార్గం నుండి పక్కకు తొలగే బ్రాహ్మణులు స్వీకరించకూడని వస్తువుల దానాన్ని స్వీకరించాను. నా మనస్సు అంతగా లోభంతో నిండి ఉండేది. నేను అప్పు పేరుతో ఇతరుల నుండి డబ్బు తీసుకుని తిరిగి ఇచ్చేవాడిని కాదు. నేను అనేక రకాల మోసాలు చేశాను మరియు ఇలా పాపాలు చేస్తూ అనేక సంవత్సరాలు గడిపాను. కాలక్రమేణా నా శరీరం బలహీనపడింది, వెంట్రుకలు తెల్లబడ్డాయి, కళ్ళు మసకబారాయి మరియు నోటిలోని పళ్ళు ఊడిపోయాయి. కాని డబ్బుపై లోభం ఇంకా నా మనస్సు నుండి పోలేదు మరియు నేను పాపాలు చేయడం కొనసాగించాను. ఆ పులి తన దున్హకంతో కూడిన స్వరంతో చెప్పడం కొనసాగించింది. ఒకరోజు డబ్బుపై లోభంతో నేను మళ్లీ నది తీరానికి వెళ్లాను. అక్కడ ఇతర మోసగాళ్లైన బ్రాహ్మణులతో కలిసి ప్రజలను వంచించాము. మేమందరం అబద్ధపు మంత్రాలను జపించి విధి విధానాలు లేకుండా దేవతలను పూజించాము. దీని ఉద్దేశ్యం కేవలం ఎక్కువ ఎక్కువ డబ్బును దానంగా పొందడమే. మేము ధర్మం పేరుతో ప్రజలను మోసం చేశాము. ఆ రోజు నేను చాలా డబ్బు సంపాదించాను, కాని అదే సమయంలో నాకు ఒక భయంకరమైన సంఘటన జరిగింది. నేను ఆ రోజు నది తీరంలో కూర్చుని ఉన్నప్పుడు ఒక అనారోగ్యంతో బాధపడుతున్న అనాథ కుక్క నా దగ్గరకు వచ్చింది. నేను దానిని తరిమి కొట్టాను, కాని అది కోపంతో నా కాలును కరిచింది. నేను మూర్ఛపోయి అక్కడే పడిపోయాను. ఆ క్షణంలో నా ప్రాణం పోయింది. నా మరణానంతరం యముని ఇద్దరు దూతలు ప్రత్యక్షమయ్యారు. వారు నల్లగా మరియు భయంకరమైన రూపంలో ఉండేవారు మరియు వారి చేతుల్లో సంకెళ్లు ఉన్నాయి. వారు నన్ను పట్టుకుని యమలోకానికి తీసుకెళ్లారు. యమలోకంలో నన్ను యమరాజు ముందు నిలబెట్టారు. యమరాజు తన దివ్య సింహాసనం నుండి చిత్రగుప్తుడికి నా కర్మల లెక్కను సమర్పించమని ఆజ్ఞాపించాడు. చిత్రగుప్తుడు చాలా గంభీరమైన స్వరంతో ఇలా అన్నాడు, ఓ ధర్మరాజా, వేదానంద అనే పేరున్న ఈ బ్రాహ్మణుడు తన జీవితంలో ఘోరమైన పాపాలు చేశాడు. ఇతను ధర్మం పేరుతో ప్రజలను వంచించాడు, అబద్ధపు మంత్రాలు జపించి యజ్ఞాలు చేశాడు మరియు భగవంతుడిని అవమానించాడు. ఇతను డబ్బు వ్యామోహంతో ధర్మం నుండి దూరమయ్యాడు. ఇతను ఎప్పుడూ ధర్మాన్ని పాటించలేదు. కాబట్టి ఈ పాపాత్ముడైన బ్రాహ్మణుడు నరకానికి వెళ్లడానికి అర్హుడు. అనంతరం యమరాజు తన దూతలకు, ఈ పాపాత్ముడిని నరకంలోని అగ్నిలో పడవేయండి.
ఇక్కడకు వచ్చి తన కర్మల ఫలాన్ని అనుభవించనివ్వండి అని ఆజ్ఞాపించాడు. తర్వాత నన్ను నరకంలోని భయంకరమైన అగ్నిలో పడేశారు. సంవత్సరాల తరబడి నేను అక్కడ లను భరించాను. నా ఆత్మకు భయంకరమైన బాధ కలిగింది. అనేక సంవత్సరాల శిక్ష తర్వాత నా పాపాల వల్ల నాకు పులి శరీరం లభించింది మరియు నేను ఈ అగమ్యగోచరమైన అరణ్యంలో నివసించడం ప్రారంభించాను. ధ్వంసక తన కథను ముగిస్తూ ఇలా చెప్పాడు. నా పూర్వజన్మ పాపాలకు ప్రాయశ్చిత్తంగా నేను ఎప్పుడూ మహాత్ముడిని, సాధు పురుషుడిని లేదా సతీ స్త్రీని తినను అని ప్రతిజ్ఞ చేశాను. నేను కేవలం పాపాత్ములను, దుర్మార్గులను మరియు కులటలైన స్త్రీలను మాత్రమే తింటాను. వారు తమ జీవితంలో అధర్మ మార్గంలో నడిచి ఇతరులకు దున్హకం కలిగించారు. నేను ఇలా చేయడం ద్వారా నాకు నా పాపాల నుండి మోక్షం లభిస్తుంది మరియు నేను ఈ శరీరం నుండి త్వరగా విముక్తి పొందుతాను అని నాకు నమ్మకముంది. శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. ఓ దేవి, ఆ పులి ఇలా తన పూర్వజన్మ కథను చెప్పి ఆ స్త్రీని చూసి, ఓ పాపాత్మురాలా, నీ ప్రవర్తనను బట్టి నువ్వు కులటవని తెలుస్తోంది. నీ భర్తను వదిలి నువ్వు ఈ అరణ్యానికి ఇతర పురుషులతో భోగవిలాసాలు చేయడానికి వచ్చావు. కాబట్టి ఈరోజు నువ్వు నాకు ఆహారం కావాలి అని చెప్పింది. అంతే చెప్పి ఆ పులి తన పదునైన గోళ్లతో ఆ పాపాత్మురాలైన స్త్రీని చంపి తినేసింది. ఆ తర్వాత ఆ పులి ఆ ప్రదేశం నుండి వెళ్లిపోయింది. ఆ స్త్రీ చనిపోయిన తర్వాత అక్కడ యముని ఇద్దరు దూతలు ప్రత్యక్షమయ్యారు మరియు ఆ పాపాత్మురాలైన స్త్రీని ఎత్తుకుని నరకానికి తీసుకువెళ్లారు. అక్కడ ఆమెను యమరాజు ముందు నిలబెట్టారు. తర్వాత చిత్రగుప్తుడు ఆ స్త్రీ లెక్కను తీసుకుని యమరాజుతో ఇలా చెప్పాడు. ఓ ధర్మరాజా, ఈ స్త్రీ చాలా పాపాత్మురాలు. ఈమె ఘోరమైన పాపాలు చేసింది. ఈమె వ్యభిచారం చేసింది. ఈమె తన భర్తను ఎప్పుడూ సేవించలేదు. తన భర్తను మరిచి ఇతరులతో భోగవిలాసాలు అనుభవించింది. ఆమె పాపాలను విని యమరాజు చాలా కోపగించుకున్నాడు మరియు ఆ స్త్రీని అగ్నితో నిండిన గుండాలలోకి విసిరివేయమని ఆజ్ఞాపించాడు. యమరాజు ఆజ్ఞను విని ఆ స్త్రీ చాలా భయపడిపోయింది మరియు ఆ దుర్మార్గురాలైన స్త్రీ యమరాజుతో ఇలా చెప్పింది. ఓ ధర్మరాజా, దయచేసి నా పాపాలను క్షమించండి. నేను ఇక్కడ తెలియకుండా పాపం చేశాను. దయచేసి నాకు ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశం ఇవ్వండి. యమరాజు ఇలా అన్నాడు. ఓ స్త్రీ, నీవు చేసిన పాపాలు నిందనీయమైనవి. నీ పాపాలకు ఎటువంటి ప్రాయశ్చిత్తం లేదు. తన భర్తను విడిచిపెట్టి తన భర్త కాకుండా వేరొకరితో తిరిగే స్త్రీ ఖచ్చితంగా నరకానికి వెళ్ళాలి. కాబట్టి ఇప్పుడు నీవు నరకంలోని యాతనలను అనుభవించాల్సి ఉంటుంది. తర్వాత యమరాజు తన దూతలతో ఇలా అన్నాడు. ఓ దూతలారా, ఈ పాపాత్మురాలైన స్త్రీని తీసుకువెళ్లి భయంకరమైన నరకాలలో పడవేయండి. అది ఆమెకు తగిన శిక్ష. తర్వాత యమదూతలు ఆ స్త్రీని నరకానికి తీసుకువెళ్లారు. తర్వాత అనేక సంవత్సరాల పాటు ఆమెను కాగే నూనె గుండంలో ఉడకబెట్టారు. తర్వాత ఆమెను తీసి రౌరవం అనే నరకంలో పడవేశారు. ఇలా అనేక సంవత్సరాల పాటు ఆమెను వివిధ నరకాలలో వేశారు. నరకంలో కష్టాలు అనుభవించిన తర్వాత ఆ మహాపాపాత్మురాలైన స్త్రీ మళ్లీ భూలోకానికి వచ్చి చండాలినిగా జన్మించింది. చండాలుడి ఇంట్లో జన్మించి మళ్లీ అనేక పాపాలు చేయడం ప్రారంభించింది. వ్యభిచారం చేయడం ప్రారంభించింది. అనేక పాపాత్ములైన పురుషులతో సంబంధాలు పెట్టుకుంది. తర్వాత కొంతకాలానికి పూర్వజన్మ పాపాల వల్ల ఆమెకు కుష్టు వ్యాధి వచ్చింది మరియు ఆమె భయంకరమైన బాధను అనుభవించడం ప్రారంభించింది. ఆమె శరీరం అంతా మండిపోతోంది. ఆమె కళ్లలో నొప్పి ఉంది. ఈ దుఃఖాన్ని భరిస్తూ ఆమె రోజులు గడుపుతోంది. తర్వాత ఒకరోజు ఆమె తీర్థంలో స్నానం చేయాలనే ఉద్దేశ్యంతో అంతఃపురానికి వెళ్ళింది. అక్కడ ఆమె ఒక ఆశ్రమం బయట నివసిస్తోంది. ఆశ్రమంలో ఒక తులసి మొక్క ఉంది. ఇతర స్త్రీలు అక్కడ తులసి దగ్గర దీపం వెలిగిస్తుండటం చూసి ఆ పాపాత్మురాలైన స్త్రీకి చాలా ఆశ్చర్యం కలిగింది. తర్వాత ఒకరోజు అక్కడ నివసిస్తున్న ఒక సాధువును ఆ స్త్రీ అడిగింది, ఓ సాధు మహారాజా, ఇది ఏ మొక్క మరియు ఈ స్త్రీలు దీని క్రింద దీపం ఎందుకు వెలిగిస్తున్నారు? అప్పుడు సాధువు ఇలా అన్నాడు, ఓ కళ్యాణి, ఇది అత్యంత పవిత్రమైన తులసి మొక్క. దీనిని చూడటం వల్లనే కష్టాలు నశిస్తాయి. ఈ తులసికి నీరు పోయడం వల్ల దేవతల కృప లభిస్తుంది మరియు ఈ పవిత్ర మొక్క దగ్గర దీపం వెలిగించడం వల్ల అన్ని పాపాలు నశిస్తాయి. సాధువు మాట విని ఆ స్త్రీకి చాలా సంతోషం కలిగింది మరియు ఆమె సాధువును అడిగింది, ఓ సాధు మహారాజా, ఒక మహాపాపాత్మురాలైన స్త్రీ దీని దగ్గర దీపం వెలిగించినా కూడా ఆమె పాపాలు నశిస్తాయా? ఆ సాధువు ఇలా అన్నారు, ఓ పుత్రీ, ఇది నిజం. ఒక స్త్రీ ఘోర పాపాలు చేసినప్పటికీ ఆమె పాపాలు నశిస్తాయి. ఆమె అన్ని జన్మల పాపాలు తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల నశిస్తాయి. అయితే ఓ పుత్రీ, నీవు ఎవరు మరియు ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నావు? ఓ సాధు మహారాజా, నేను మహాపాపాత్మురాలిని. నేను వ్యభిచారం చేశాను మరియు అనేక రకాల పాపాలు చేశాను. నా పాపాల వలనే నాకు ఈ దుస్థితి కలిగింది. దయచేసి నా పాపాల నుండి విముక్తి పొందే మార్గాన్ని చెప్పండి. సాధువు ఇలా అన్నాడు, ఓ పుత్రీ, ఈ రోజు నుండి నువ్వు ప్రతిరోజూ తులసి దగ్గర దీపం వెలిగించు. నీ అన్ని పాపాలు మరియు దోషాలు నశించిపోతాయి. సాధువు మాట విని ఆ పాపాత్మురాలైన స్త్రీ అలాగే చేసింది. ఆమె తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగించింది. ఇలా ఆ స్త్రీ ప్రతిరోజూ అదే స్థలంలో తులసి దగ్గర దీపం వెలిగించడం ప్రారంభించింది. తర్వాత ఒకరోజు ఆ స్త్రీ సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగిస్తుండగా అదే సమయంలో ఆమె గుండె పగిలి అక్కడే నేలపై పడిపోయింది. తర్వాత యమరాజు ఇద్దరు దూతలు ఆ స్త్రీని యమలోకానికి తీసుకువెళ్లడానికి ఆ ప్రదేశంలో ప్రత్యక్షమయ్యారు. యమదూతలు ఆ పాపాత్మురాలైన స్త్రీని పాసంలో కట్టి తీసుకువెళ్లడం ప్రారంభించినప్పుడు ఆ ప్రదేశంలో విష్ణువు యొక్క ఇద్దరు దివ్య పార్షదులు ప్రత్యక్షమయ్యారు. వారు అత్యంత తేజస్సుతో మరియు దివ్యకాంతితో మెరిసిపోతున్నారు. వారి శరీరం నుండి బంగారు కాంతి కిరణాలు వెలువడి చుట్టుపక్కల అంధకారాన్ని దూరం చేస్తున్నాయి. వారి రూపం అంతగా మోహకరం మరియు దివ్యంగా ఉండేది.
వారిని చూస్తే ఎవరి మనస్సు అయినా శ్రద్ధతో నిండిపోయేది. వారి ముఖంలో ప్రశాంతమైన చిరునవ్వు ఉండేది. అది అపారమైన కరుణ మరియు దయకు సంకేతం. వారి వస్త్రాలు రత్నాలతో అలంకరించబడి పట్టుతో చేయబడినవి. అవి నీలం మరియు బంగారు రంగులో మెరుస్తున్నాయి. వారి వ్యక్తిత్వంలో స్వర్గపు సౌందర్యమే ఉన్నట్లు ఉండేది. వారి చెవులలో బంగారు కుండలాలు కదులుతున్నాయి. వాటి నుండి దివ్య సంగీత శబ్దం వినబడుతోంది. వారి నుదిటిపై తిలకం మరియు మెరిసే బింది ఉండేది. అది వారి దివ్యత్వానికి సంకేతం. వారు ఇద్దరు విశాలకాయులు మరియు బలవంతులు. వారి చేతిలో దివ్యగద ఉండేది. అది న్యాయం మరియు ధర్మం యొక్క శక్తికి ప్రతీకం. వారు ఆ స్త్రీకి తమ దివ్య స్పర్శతో మోక్షాన్ని ఇస్తామని హామీ ఇవ్వడానికి వచ్చారు. దీనివల్ల ఆమె పాపాలన్నీ నశించిపోతాయి మరియు ఆమె స్వర్గానికి వెళ్లే అర్హతను పొందుతుంది. ఆ పార్షదులు యమదూతలను అడ్డుకుని ఇలా అన్నారు, ఓ యమదూతలారా, ఈ స్త్రీని మీరు విడిచిపెట్టండి. ఈ స్త్రీ నరకానికి వెళ్లడానికి అర్హురాలు కాదు. మీరు ఎవరి ఆజ్ఞ మేరకు ఇలాంటి అధర్మాన్ని చేస్తున్నారు? తరువాత యమదూతలు ఇలా అన్నారు, ఓ పార్షదులారా, మేము యమరాజు ఆజ్ఞ ప్రకారం ఈ పాపాత్మురాలైన స్త్రీని తీసుకువెళ్తున్నాము. అయితే మీరు మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నారు? ఈ స్త్రీ అత్యంత పాపాత్మురాలు. ఆమెను నరకానికి తీసుకువెళ్లడానికి మాకు ఆజ్ఞ లభించింది. ఇది విని విష్ణువు పార్షదులు నవ్వుతూ ఇలా అన్నారు, ఓ యమదూతలారా, మీరు నిజం చెబుతున్నారు. అయితే ఈ స్త్రీకి ఒక పుణ్యం కూడా ఉంది. అది ఆమె పాపాలన్నింటినీ నశింపజేసింది. మీరు చూడలేదా, ఆమె తన జీవితంలో సాయంత్రం సమయంలో తులసి దగ్గర దీపం వెలిగించింది. యమదూతలు ఆశ్చర్యంతో అడిగారు, ఓ పార్షదులారా, కేవలం తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల ఆమె పాపాలన్నింటినీ నశిస్తాయా? విష్ణుమూర్తి పార్షదులు యమదూతల వంక లోతుగా చూసి వివరించారు, మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం లేదు. యమదూతలారా, తులసి భగవంతుడైన విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది మరియు భక్తితో తులసి దగ్గర దీపం వెలిగించే భక్తుడు విష్ణువు కృపకు పాత్రుడవుతాడు. సాయంత్రం సమయంలో దీపం వెలిగించే పుణ్యం అనంతంగా పెరుగుతుంది మరియు ఇది ఆమె పాపాలను మాత్రమే నశింపజేయదు, బదులుగా ఆమెను స్వర్గానికి తీసుకువెళుతుంది. ఈ స్త్రీ నిజమైన మనస్సుతో తులసిని పూజించింది మరియు దీపాన్ని వెలిగించింది. ఈ కారణం చేత ఆమె పాపాలన్నీ బూడిదైపోయాయి. ఇప్పుడు ఆమె నరకానికి వెళ్లడానికి అర్హురాలు కాదు. యమదూతలు తమ చేతులు జోడించి ఇలా అన్నారు, ఓ పార్షదులారా, మీరు నిజం చెబుతున్నారు. మాకు ఆమె భక్తి గురించి తెలియదు. ఈమె భగవంతుడైన విష్ణువుకు ప్రియమైన భక్తురాలైతే మేము ఆమెను ఎలా నరకానికి తీసుకువెళ్లగలం? విష్ణుమూర్తి పార్షదులు మధుర స్వరంలో ఇలా అన్నారు, కాబట్టి ఓ యమదూతలారా, ఇప్పుడు మీరు తిరిగి వెళ్ళండి. ఈ స్త్రీ తులసిని సేవించింది. ఆమె ఆ దీపం వెలుగులో తన పాపాలన్నింటినీ భస్మం చేసుకుంది. ఇప్పుడు ఆమెను విష్ణులోకానికి తీసుకువెళతారు. అక్కడ ఆమెకు స్వాగతం లభిస్తుంది. ఆమె ఇప్పుడు స్వర్గానికి అర్హురాలు. పార్షదుల మాట విని ఆ యమదూతలు ఆ స్త్రీని అక్కడే వదిలి యమలోకానికి తిరిగి వెళ్లారు.
అక్కడికి వెళ్లివారు యమరాజుకు జరిగిన సంఘటన మొత్తం చెప్పారు. తర్వాత విష్ణుమూర్తి పార్షదులు ఆ స్త్రీని దివ్య విమానంలో కూర్చోబెట్టుకుని స్వర్గలోకానికి తీసుకువెళ్లారు. భగవంతుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఓ దేవి సత్యభామ, ఇలా కేవలం తులసి దగ్గర దీపం వెలిగించడం ద్వారానే మనిషి పాపాలన్నీ నశించిపోతాయి. ప్రతిరోజూ సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించే స్త్రీ సౌభాగ్యవతి అవుతుంది. ఆమె పూర్వజన్మల పాపాలన్నీ నశించిపోతాయి. ఆమె సుఖ సంపదలను పొందుతుంది. ప్రతిరోజూ తులసి దగ్గర దీపం వెలిగించేటప్పుడు ఈ మంత్రాన్ని జపించాలి. ఓం తులసి దేవేచ విద్మహే విష్ణు ప్రియాయైచ ధీమహి తన్నో బృందా ప్రచోదయాత్. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: వేలాది అమృతపాన పాత్రలలో స్నానం చేసిన శ్రీహరికి అంత తృప్తి లభించదు. మానవులు తులసి ఒక ఆకును సమర్పించడం ద్వారా ఎంత పొందుతారో అంత. 10,000 గోవుల దానం వల్ల లభించే ఫలాన్ని తులసి ఆకు దానం ద్వారా పొందవచ్చు. మరణ సమయంలో తన నోటిలో తులసి ఆకు నీటిని పొందినవాడు అన్ని పాపాల నుండి విముక్తుడై శ్రీకృష్ణుని ధామానికి వెళతాడు. భక్తుడు తులసి దగ్గర దీపం వెలిగించినప్పుడు ఆ వెలుగులో ఉండే శక్తి ప్రతికూల శక్తులను నశింపజేస్తుంది మరియు సానుకూలతను వ్యాపింపజేస్తుంది. ఇది ఆధ్యాత్మిక వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది మరియు ఇంట్లో దేవతల కృపను ఆకర్షిస్తుంది. దీపం వెలుగు అజ్ఞానపు అంధకారాన్ని దూరం చేసి జ్ఞానపు జ్యోతిని ప్రజ్వలింపజేస్తుంది. తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల మనిషిలో శుద్ధత మరియు పవిత్రత భావం కలుగుతుంది. దీనివల్ల అతని భక్తి మరియు ధ్యాన శక్తి పెరుగుతుంది. ఒక వ్యక్తి తులసి దగ్గర దీపం వెలిగించి పూజించినప్పుడు భగవంతుడైన విష్ణువు ధ్యానాన్ని సులభంగా సాధించవచ్చని నమ్మకముంది. ఇది సాధకుడి మనస్సును స్థిరపరిచి శాంతి వైపు నడిపిస్తుంది. దీనివల్ల ధ్యానంలో ఏకాగ్రత పెరుగుతుంది. తులసి దగ్గర దీపం వెలిగించే విధిని సూర్యాస్తమయం సమయంలో చేయడం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో దీపం వెలిగించి తులసిమాతను ఆరాధించి భగవంతుడైన విష్ణువును స్మరించడం వల్ల విశేష పుణ్యం లభిస్తుంది. ప్రతిరోజూ సాయంత్రం సమయంలో తులసి దగ్గర దీపం వెలిగించేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం ఇంట్లోని ప్రతికూలతను దూరం చేసి భగవంతుడైన విష్ణువు కృపను పొందుతుంది. తులసి దగ్గర గోమాత నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. గోమాత నెయ్యి దీపం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడినప్పటికీ సాధ్యం కాకపోతే నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించవచ్చు. నువ్వుల నూనె దీపం ప్రతికూల శక్తులను దూరం చేయడానికి సహాయపడుతుంది. ప్రతిరోజూ తులసి దగ్గర దీపం వెలిగించే భక్తుడికి 7 జన్మల పుణ్యం లభిస్తుందని మరియు అతను ఎప్పుడూ దారిద్ర్యాన్ని ఎదుర్కోడని చెప్పబడుతుంది. అతని ఇంట్లో ఎల్లప్పుడూ సుఖశాంతి మరియు సమృద్ధి ఉంటాయి. ధార్మిక గ్రంథాలలో తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల పితృదోషం, గృహదోషం మరియు కాలసర్పదోషం వంటి సమస్యలను నివారించవచ్చని చెప్పబడింది. ఈ పరిహారం ద్వారా ఇంట్లో ప్రతికూల శక్తి నశించి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల ఆత్మశుద్ధి అవుతుంది మరియు ఇది జన్మజన్మాంతరాల పాపాలను నశింపజేస్తుంది.
దీనివల్ల ఆత్మకు శాంతి లభిస్తుంది మరియు వ్యక్తికి సద్గతి లభిస్తుంది. జీవితపు చివరి రోజులలో తులసి దగ్గర దీపం వెలిగించి భగవంతుడిని స్మరిస్తే మరణానంతరం యమదూతల భయం ఉండదని మరియు అతనికి నేరుగా భగవంతుని ధామంలో స్థానం లభిస్తుందని చెప్పబడుతుంది. తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ఎల్లప్పుడూ సంపద మరియు సమృద్ధిని తెచ్చే తులసి దీపం. దీనివల్ల వ్యక్తి జీవితంలో ఎప్పుడూ ఆర్థిక ఇబ్బందులు రావు మరియు ఎల్లప్పుడూ సంపద ఉంటుంది. ఇలా భగవంతుడు శ్రీకృష్ణుడు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం యొక్క ప్రాముఖ్యతను వివరించాడు. ఈ కథ మీకు ఎలా నచ్చిందో దయచేసి కామెంట్ చేసి తెలియజేయండి. ఈ సమాచారం ఉపయోగకరంగా ఉంటే దయచేసి వీడియోను లైక్ చేయండి. కామెంట్లలో జై శ్రీకృష్ణ, జై మాత తులసి అని రాయండి మరియు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.